హాయ్ అండి అందరికీ, welcome to Vani Inti Vantalu. ఈరోజు నేను పీతల ఇగురు చేయబోతున్నానండి. కుండలో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కింది. ఉల్లిపాయ మిక్సీలో పేస్ట్ పట్టుకున్నానండి. మూడు ఉల్లిపాయలండి, ఐదు పీతలు అండి. ఐదు పీతలు సరిపడగా మూడు ఉల్లిపాయలండి. ఉల్లిపాయ బాగా వేపుకోవాలండి. ఉల్లిపాయ వేగిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు, ఒక ఆరు పచ్చిమిర్చి, నాలుగు రెబ్బలు కరివేపాకు. కరివేపాకు ఎక్కువగా వేసుకోవాలండి పీతల కూరలో నీసువాసన రాకుండా ఉండడం కోసం. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిందండి. ఇప్పుడు నేను టమాటాలు ప్యూరీ చేసుకున్నానండి, అది ఇందులో వేసుకుంటున్నానండి. పోయే వరకు వేపాలండి టమాటాని. ఇది వేగుతున్నప్పుడే పసుపు, అలాగే కారం. కారం ఎక్కువ పడుతుందండి ఇందులో పీతల కూరలో, మీరు చూసి వేసుకోవచ్చు. కల్లుప్పు అండి. నేను రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ అండి. కావాలండి, పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు మసాలా అంతా వేగిందండి, మనం వేసిన ఉప్పు కారం అన్నీ. ఇప్పుడు నేను ఐదు పీతలు అండి, ఇవి ఒకటి రెండు ముక్కల కింద అలా కట్ చేసుకున్నానండి, వేసుకుంటున్నానండి. ఈ కాల్ని ఒకసారి ఇలా రాయితో కొట్టేనండి, పగుళ్ళు వచ్చేలాగా. అలా వేస్తే కూర టేస్ట్ మరింత పెరుగుద్దండి. మనం తినేటప్పుడు కూడా ఈజీగా ఉంటుందండి. నేను నేను ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టుకున్నానండి. ఐదు నిమిషాల తర్వాత మగ్గిందండి, పూర్తిగా వాటర్ అంతా ఇంకిపోయిందండి. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర జల్లుకొని వాటర్ వేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర జల్లుకుంటున్నానండి. మసాలా అంతా ముక్కలకు పట్టిందండి. ఇప్పుడు మనం కొత్తిమీర జల్లుకున్నాం కదండి, ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నానండి. దీనికి ముక్కలు మునిగే వరకు వేసుకుంటే సరిపోతుందండి. పీతల కూర రెడీ అయిందండి. మీకోసం అని చెప్తాను. ఇప్పుడు బాగా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు చిన్న మంటలో పెట్టుకోవాలండి. పెట్టుకుని ఆ తర్వాత మనం ఇది దగ్గరికి అయ్యే వరకు ఉంచుకోవాలండి. మూత నేను తయారు చేసి పెట్టుకున్న జీడిపప్పు పౌడర్ వేసుకుంటున్నానండి. రెండు స్పూన్లు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. కూర రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. కూర అంతా రెడీ అయిపోయిందండి. పీతల కూర రెడీ అయిపోయిందండి. నేను ఒక డిష్లోకి సర్వ్ చేసుకుంటున్నానండి. మీకు కానీ నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.